ఒక్కొక్కసారి ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి వెళ్ళి మీకు ఈ ఫర్టిలిటీ ట్రీట్మెంట్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రాదు అని తెలిసి కూడా మనం ఆప్టమిస్టిక్గా ముందుకి ప్రయాణం చేసిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీ టెస్ట్ చూసుకున్నప్పుడు నెగిటివ్ వచ్చి ప్రెగ్నెన్సీ ఫెయిల్ అయింది. సో ఇక్కడితో మీరు ఆగిపోవాలా, హోప్ వదిలేసుకోవాలా, లేదా ముందు ఇంకేముంది, is there a light end of the tunnel, ఇది ఎట్లా మనం చూసుకోవచ్చు? ఈరోజు నేను డాక్టర్ సుజాత వెల్లంకి మీ ముందుకి ఈ లైట్ అనేది, ఈ హోప్ అనేది ఎలా ఉండొచ్చు అనేది మీకు వివరించడానికి మీ ముందుకు వచ్చాను. సో ఒక ఫర్టిలిటీ ట్రీట్మెంట్ ఫెయిల్ అయింది, మనకు ఒక ప్రెగ్నెన్సీ రాలేదు అనుకున్నప్పుడు దీంట్లో ఎఫెక్టివ్గా ముఖ్యంగా రెండు కారణాలు మనం చూసుకోవాలి. చాలా సింపుల్గా చూసుకుంటే ఎంబ్రియో ఎంబ్రియో క్వాలిటీ బాగుందా బాగాలేదా, లైనింగ్ పొర క్వాలిటీ బాగుందా బాగాలేదా. ఎంబ్రియో క్వాలిటీని మనం పెద్దగా మార్చలేం. మీ యొక్క మూల కణాలు, మగవారి కణాలు, ఆడవారి కణాలు ఏ ఉన్నాయో వాటిని కొంతవరకు ఆప్టిమైజ్ చేసుకుని మంచి క్వాలిటీ ఎంబ్రియో తెచ్చుకోవటానికి ప్రయత్నం చేయొచ్చు. కానీ ఈ ఎంబ్రియోకి ఈ లైనింగ్ పొరకి ఉన్న కమ్యూనికేషన్ సరిగ్గా సెట్ అవ్వకపోతే కూడా మనకి ప్రెగ్నెన్సీస్ వచ్చే అవకాశాలు ఉండకపోవచ్చు. సో ఈ ప్రెగ్నెన్సీ ఫెయిల్ అవ్వటానికి గల కారణాల్లో ఇప్పుడు స్పర్మ్ క్వాలిటీ బాగాలేదు అని అనుకుంటే మగవారిలో ప్రాబ్లం, మేల్ ఫ్యాక్టర్ ఏంటి అనేది. ఆడవాళ్ళలోకి వచ్చేసరికి ఎగ్ క్వాలిటీ బాగోకపోవటానికి గల కారణాల్లో ఏఎంహెచ్ బాగా తక్కువగా ఉండటము, పీసీఓడి సమస్య ఉండటము, ఎండోమెట్రియోసిస్ సమస్య ఉండటం, ప్రీవియస్ ఏదైనా ఎండోమెట్రియోసిస్కి సర్జరీస్ అవ్వటము, ఇన్ఫెక్షన్స్ ఉండటము, ఇటువంటి కండిషన్స్ వలన కూడా మనకి ప్రెగ్నెన్సీస్ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. చాలా రేర్గా గర్భసంచి లైనింగ్ పొరలో అడ్డుగోడలు కానీ, గర్భసంచి లైనింగ్ పొరలో ఇన్ఫెక్షన్స్ ఉండి ఆ ఇన్ఫెక్షన్స్ని గుర్తించలేకపోవటం వలన, తద్వారా మనకి ఏ హిస్ట్రోస్కోపీ ప్రాసెస్ ఇటువంటి చేసుకోకపోవటం వలన ప్రెగ్నెన్సీ ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో వీటిని మనం ఎలా అధిగమించి ముందుకెళ్ళొచ్చు? సో నెక్స్ట్ సైకిల్, నెక్స్ట్ మీరు ప్లాన్ చేసుకోవాలి హెడ్ అంటే ఏమేం పరిగణలోకి తీసుకోవాలి? First and foremost quality of the egg, quality of the sperm, నాణ్యతని పెంచుకోగలగాలి. దీన్ని ఎలా చేస్తాము? ఈ నాణ్యత పెరగటానికి మనకున్న అవకాశాల్లో ఆహారం అలవాట్లో మార్పులు. సో మంచిగా ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ తీసుకోవటం, సరైన నిద్ర ఉండటం, మినిమం ఎనిమిది గంటల నిద్ర ఉండటం, ఆందోళన, స్ట్రెస్ తగ్గించుకోవటం. అరే మనకు ఒక సైకిల్ ఫెయిల్ అయింది ఇంకా ప్రెగ్నెన్సీస్ రావా అని అనుకోకుండా, చాలా అధ్యయనాల్లో మనకి ఫస్ట్ ఎగ్ రిట్రీవల్లో ప్రెగ్నెన్సీ ఫెయిల్ అయినా, ఫస్ట్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్లో ఫెయిల్ అయినా, second and third cumulative first సైకిల్లో మనకి థర్టీ ఫార్టీ పర్సెంట్ సక్సెస్ ఉన్న వాళ్ళకి టూ త్రీ ట్రాన్స్ఫర్స్ అయ్యేటప్పటికి దగ్గర దగ్గర ఎయిటీ నైంటీ పర్సెంట్ వరకు ప్రెగ్నెన్సీస్ పాజిటివ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఖచ్చితంగా మీరు హోప్ఫుల్గా ఉండొచ్చు, కానీ కొన్ని మార్పులు మనం చేసుకోవాలి.
జీవన విధానంలో మార్పులు నేను చెప్పిన విధంగా, దీంతో పాటు సరైన వ్యాయామం, ఏమన్నా బరువు అధికంగా ఉంటే వెయిట్ ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ తగ్గగలగటం, మెడిటేషన్, యోగా, ఇటువంటివన్నీ కూడా మనకి ఎగ్ స్పర్మ్ క్వాలిటీ ఇంప్రూవ్ చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. ఒక బ్రేక్ తీసుకోండి, ఒక నెల రెండు నెలలు, ఇవన్నీ కూడా కరెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ సైకిల్ అటెంప్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. తర్వాత ప్రీవియస్గా మీరు చేయించుకున్న ఫర్టిలిటీ ట్రీట్మెంట్లో మీకు ఎన్ని నంబర్ ఆఫ్ ఎగ్స్ వచ్చినాయి, ఎన్ని ఎంబ్రియోస్ తయారైనాయి, రెండో రోజు ఎంబ్రియో పెట్టారా, మూడో రోజు ఎంబ్రియో పెట్టారా, ఐదో రోజు ఎంబ్రియో పెట్టారా, మనకి థర్డ్ డేకి క్వాలిటీ తెలియదు అనమాట. ఫిఫ్త్ డేకి వచ్చేసరికి మనకి గ్రేడింగ్ ఆఫ్ ఎంబ్రియోస్ ఏబీసీ, అలానే గ్రేడ్ వన్ టూ త్రీ ఇట్లా మనకి గ్రేడింగ్ వస్తుంది. కాబట్టి గ్రేడింగ్ వలన మనకి ఎంబ్రియో క్వాలిటీ అనేది తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది. అట్లానే ఈ ఫిఫ్త్ డే ఎంబ్రియో వచ్చినప్పుడు ఒకవేళ ప్రీవియస్ సైకిల్స్ ఫెయిల్ అయినప్పుడు జెనెటిక్గా ఏమైనా లోపాలు ఉన్నాయా అనేది కూడా మనం పీజీటీ టెస్టింగ్ ద్వారా తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది. సో ఈ డే త్రీ కన్నా డే ఫైవ్ ఎంబ్రియోస్కి మనకి మంచి ఛాన్సెస్ ఉంటాయి మనం కరెక్ట్ చేసుకుని నెక్స్ట్ సైకిల్లో ప్రెగ్నెన్సీ పాజిటివ్ రావటానికి. అట్లానే మనం ఈ embryo lab parameters, protocol, injections మీకు పర్సనలైజ్డ్గా తీసుకోవటం జరిగిందా లేదా అందరికీ ఒకేలాగా చేశారా మీరు చేయించుకున్న సెంటర్లో, ఇవన్నీ కూడా మీరు ఇంపార్టెంట్గా చూసుకోవాలన్నమాట. తర్వాత మనకు వచ్చే ప్రాబ్లమ్స్లో సెలెక్షన్. ఇప్పుడు ఎగ్ సెలెక్షన్ ఉన్న ఎగ్స్ అన్నింటిలో మనం ఏ అయితే మెచ్యూర్ ఉంటాయో వాటిని మనం కరెక్ట్ చేసుకుని సెలెక్ట్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. ల్యాబ్లో ఇంకా మనకి కొన్ని అడ్వాన్స్డ్ సెలెక్షన్ మెథడ్స్ అందుబాటులో ఉంటాయి అన్నమాట. మైక్రోఫ్లూయిడిక్స్ అని మేము ఒకటి చేస్తాం, అడ్వాన్స్ టెక్నిక్. ఇందులో ఏంటంటే స్పర్మ్ని ఒక డిష్లో వేస్తే, ఒక వెల్లో వేసిన తర్వాత బాగా కదిలే కణాలన్నీ మంచిగా ఉన్నాయి ఒక పక్కకు వస్తాయి, కదలనివి చనిపోయిన కణాలన్నీ ఇంకో పక్కకి వెళ్ళిపోతాయి. సో జల్లిడి పట్టడం అనమాట. ఈ మంచిగా వచ్చి కదిలే కణాలు బాగుండి హెల్తీగా ఉన్న కణాల్లో నుంచి మళ్ళీ మనకి ఎంబ్రియాలజిస్ట్ వాటిలో ఇంకా the best స్పర్మ్స్ని సెలెక్ట్ చేసుకోవటం జరిగింది. ఈ రకంగా ఆరోగ్యకరమైన స్పర్మ్ని మనం కనుక సెలెక్ట్ చేసుకోగలిగితే దాంతో మనం ఎంబ్రియో తయారైతే ఎంబ్రియో ఆరోగ్యకరంగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సస్టైన్ అయ్యి సక్సెస్ అవటానికి అవకాశం ఉంటుంది. ల్యాబ్లో కూడా ఎంబ్రియాలజిస్ట్ ఈ యొక్క ఎంబ్రియోకి హెల్త్ వైజ్గా, న్యూట్రిషన్ వైజ్గా సపోర్ట్ చేయడానికి కూడా కొన్ని మెడికేషన్స్ అవన్నీ కూడా ఆ డిష్ ఆ మీడియాలో యాడ్ చేయటం కూడా జరిగింది.
సో ఈ రకంగా మనం ఎగ్ స్పర్మ్ క్వాలిటీ పెంచుకోవచ్చు, ఎంబ్రియో క్వాలిటీ పెంచుకోవచ్చు. జెనెటిక్ టెస్టింగ్ చేసుకోవటం వలన జెనెటిక్గా కూడా నార్మల్గా ఉన్న ఎంబ్రియోని సెలెక్ట్ చేసుకుని ట్రాన్స్ఫర్ చేసుకోవటానికి అవకాశం ఉంది. సో ఇట్లా మనం ఎంబ్రియోని కరెక్ట్ చేసుకున్న తర్వాత రెండో రకంలో లైనింగ్ పొర. సో ఈ లైనింగ్ పొరలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ యొక్క సంకేతాలు మైక్రోపాలిప్స్ అటువంటివి ఉన్నాయా అని ప్రీవియస్గా మీకు హిస్ట్రోస్కోపీ చేయించుకోకపోతే కనుక ఖచ్చితంగా చేయించుకుని నిర్ధారణ చేసుకుని ఆ ఇన్ఫెక్షన్స్ క్లియర్ చేసుకున్న తర్వాత ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అటెంప్ట్ చేయండి. అట్లానే ఇప్పుడు ఉన్న ఆధునిక విధానాల్లో ఈఆర్ఏ, ఎండోమెట్రియల్ రిసెప్టార్ ఎస్ఏ పరీక్ష. సో ఈ ఈఆర్ఏ పరీక్షలో మనకి ఏంటంటే రెండు వందల నలభై ఎనిమిది జీన్స్, ఇన్ని జీన్స్ మన ఎంబ్రియోని ఆ లైనింగ్ తీసుకుని లోపలికి అతుక్కుని లోపలికి తీసుకోవటానికి ఉపయోగపడతాయి. వీటిల్లో ఏది తేడా వచ్చినా కూడా మనకి ఎంబ్రియో అతుక్కోదు. ఈ జీన్స్ అన్నీ సరిగ్గా పనిచేస్తున్నాయా, ఎంబ్రియో రిసీవ్ చేసుకోవటానికి లైనింగ్ రెడీగా ఉందా లేదా అని మనకి ఈ పరీక్ష ద్వారా తెలుసుకోవచ్చు. సో ఇట్లా మనం టెస్ట్ చేసుకుని ఆ ఎంబ్రియో కమ్యూనికేషన్ కుదిరే విధంగా మనం కరెక్ట్ చేసుకుని ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసుకోవటం వలన ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ చాలా వరకు ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఒక నెక్స్ట్ కోవ్లోకి చెందింది ఇమ్యునలాజికల్ కాంపోనెంట్. అంటే మీ బాడీ యొక్క రోగనిరోధక శక్తి మీ ఎంబ్రియోని బయట నుంచి వచ్చిన పార్టికల్ లాగా చూసి దాన్ని అతుక్కోనీయకుండా అడ్డం పడే అవకాశాలు కొంతమందిలో మేము చూస్తూ ఉంటాం. సో ఈ ఇమ్యూన్ కాంపోనెంట్ కరెక్ట్ చేసుకోవటానికి కూడా ఒక సన్నటి డోస్ ఆఫ్ స్టీరాయిడ్ మెడికేషన్స్ పెట్టడం కానీ, మనకి ఆ ఇమ్యూనలాజికల్ యాక్సెప్టెన్స్, బ్లడ్ పల్సగా పడి లైనింగ్కి బ్లడ్ క్లాట్స్ అనేవి లేకుండా ఉండటానికి మెడికేషన్స్ అనేవి పెట్టుకోవటం ద్వారా మనం ఇమ్యూనలాజికల్ కాంపోనెంట్ని కూడా అర్థం చేసుకుని కరెక్ట్ చేసుకోగలిగితే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ చాలా బాగుంటుంది. ఈ ఇమ్యూనలాజికల్ కాంపోనెంట్ పూర్తిగా మందుల మీదే ఆధారపడటం లేకుండా మనం న్యాచురల్ మెథడ్స్, డైట్లో యాంటీ ఆక్సిడెంట్స్, రోగనిరోధక శక్తిని పెంచే ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకోవటం, యోగా, మెడిటేషన్, కొన్ని చోట్ల ఈవెన్ ఆక్యుపెంచర్ కూడా మేము ట్రై చేసాం. చాలా మంచి రిజల్ట్స్ వస్తూ ఉంటాయి లైనింగ్ పొర థిక్నెస్ పెంచుకోవటంలో. సో ఇటువంటి న్యాచురల్ మెథడ్స్ని కూడా మెడికల్ మెథడ్స్తో కంబైన్ చేసుకుని మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
చాలా తక్కువ మంది మల్టిపుల్ సైకిల్స్లో, మనకి ఎయిటీ టు నైంటీ పర్సెంట్ మంది వన్ టు మ్యాక్సిమం త్రీ సైకిల్స్లో కన్సీవ్ అయిపోతూ ఉంటారు. కాబట్టి ధైర్యంగా ఆందోళన చెందకుండా ముందుకి అడుగేయండి. సో ఈ రకంగా మీరు మీ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ రీస్టార్ట్ చేస్తారు అని ఆశిస్తూ, మీకు మీ ట్రీట్మెంట్స్లో వడినట్టి బుడ్డ పుట్టాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.